హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే మీకు ఇవాళ నెయ్యి ఎలా చేయాలో చూపిద్దాం అనుకుంటున్నానండి. ఇదైతే ఒక 3 వీక్స్ నుంచి దాస్తున్న నెయ్యి అండి. పెరుగు పైన మీగడ వస్తుంది కదా, దాన్ని తీసి దాసా. ఇంత బాక్స్ అయింది. దాన్ని ఎలా చేయాలో మీకు చూపిద్దాం అనుకుంటున్నానండి. వీడియో చివరి వరకు చూసి అలాగే వీడియోకి లైక్ ఇచ్చి నా అకౌంట్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారనుకుంటున్నానండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. అలాగే లైక్ కూడా ఇవ్వండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఎక్కువసేపు చూడట్లేదండి. ఆ వీడియోని ఒక్కసారి నా కోసం ప్లీజ్ అండి, ఒకసారి విజిట్ చేసి దాన్ని ఒకసారి చూసి లైక్ అనేది ఇవ్వండి. ఒకవేళ నచ్చకపోతే స్క్రోల్ అనేది చేసేయండి, బ్యాక్ వచ్చేయండి. నాకైతే మీరు సపోర్ట్ చేస్తారు అని అనుకుంటున్నానండి. ఫస్ట్ మిక్సీ జార్లో ఈ వెన్న అనేది ఇది మీగడ అనేది వేసేసుకొని అందులో కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టాలండి. నా అకౌంట్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆల్ బెల్ని క్లిక్ చేయండి. నేను లైవ్ పెడుతున్నప్పుడు మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ప్రతి ఒక్క వీడియో కూడా నోటిఫికేషన్ వస్తుందండి, లైవ్ అనేది కాదు. ఇలా మీరు ఎప్పుడైనా నెయ్యి చేశారా అండి? నేనైతే చాలాసార్లు చేశానండి. ఇదివరకైతే మా పక్కింటి ఆవిడ నెయ్యి కాచేటప్పుడు అంత దూరం పరిగెట్టేసేదాన్ని, ఆ స్మెల్ అసలు పడేదే కాదు. అంటే నెయ్యి చేసే పద్ధతి కూడా వేరుగా ఉంటుందండి. ఇలా మిక్సీ పట్టాక ఇలా నెయ్యి వస్తుందండి. నెయ్యికి నెయ్యి వేరైపోద్ది, అలాగే మజ్జిగకి మజ్జిగ వేరైపోద్ది. 3 వీక్స్ నుంచి పక్కన పెట్టేసాం కదండి, దానివల్ల కొంచెం స్మెల్ అనేది బాగోదు మజ్జిగ. నేనైతే సెకండ్ టైం వాడుతున్నాను. ఆ బాక్స్ వెన్న తీసాం కానీ అందులో వచ్చేది కొంచెమేనండి నెయ్యి. అది లాస్ట్లో మీకు చూపిస్తాను చూడండి, కాచింది. అది లాస్ట్లో చూపించింది మాడిపోలేదండి. అందులో మెంతులు వేసాక అలాగా అనేది అడుగు పడుతుంది. అడుగు పడుతున్నదాన్ని చాలామంది పంచదార వేసుకొని తింటారు. మీరు కూడా ఎప్పుడైనా ఇలా తిన్నారేమో కామెంట్ చేయండి. ఎంతమందికి నెయ్యి అంటే ఇష్టమో కూడా కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా ఇలా తయారు చేశారా అండి? నేనైతే ఇలా మూకుడులో వేసి దీన్ని అయితే శుభ్రంగా కడుగుతున్నానండి. 2-3 టైమ్స్ కడిగితేనే కానీ స్మెల్ అనేది పోదండి. ఎందుకంటే 3 వీక్స్ 2 వీక్స్ అలా ఉంచుతాం కదండి. దాన్ని ఒక దాకా తీసుకొని దాన్ని శుభ్రంగా కడుక్కొని అందులో ఈ వెన్న అనేది వేసేస్తే నెయ్యి అనేది నెయ్యి కింద అయిపోతుందండి. కొంచెం
సేపు అవ్వాక అందులో కొన్ని మెంతులు అలాగే ఒక 2 కరివేపాకు రెమ్మలు వేస్తారండి. చాలామంది తమలపాకు కూడా వేసుకుంటారు వాసనకి. అంతేనండి, నెయ్యి రెడీ. మీరు ట్రై చేయండి, కామెంట్ చేయండి. Thank you.